Welcome to Secular Shah channel friends. రీసెంట్గా శివ స్టూడియోస్ అనే ఒక యూట్యూబ్ ఛానల్లో శివ చౌదరి అనే ఒక యాంకర్ రాకేష్ స్వామి అనేటువంటి ఒక గెస్ట్ని తీసుకొచ్చి లైవ్లో అతను చేతబడి చేశారు, యాంకర్ భయపడ్డారని కూడా టైటిల్స్ పెట్టి చేస్తున్నారు. ఓకే, చిన్న విషయం, to the best of my observation, anchor Shiva Chowdary గారు అన్నారు, తిరిగి మరలా మాటలు వస్తాయా, తిరిగి చేతులు మళ్ళీ కదులుతాయా అంటే మీరు ఒప్పుకుంటున్నారు ఒప్పుకుంటున్నారు. Two things are there. Newton's law is there. Every object which is in motion, it will be in motion. Any object that is in static remains to be static unless and until an external force is applied on it. External force అంటే దేవుడు ఒక సృష్టి విధానాన్ని, ఒక ప్రకృతి విధానాన్ని ఇచ్చారు. మనిషి శరీరాన్ని కదలటానికి, తన శరీరం ద్వారా కదులుతూ వేరే వాళ్ళకి ఉపయోగపడే విధంగా ఉండటానికి ఒక ఒక పర్పస్తో ఇచ్చారు. అది దేవుడి శక్తి. అండ్ ఎక్స్టర్నల్ ఫోర్స్ తోటి దాన్ని ఆపటానికి మీరు ఒప్పుకుంటున్నారు అంటే మీకు మీరే చేతబడి చేసుకుంటున్నారు. అంటే దేవుడి ఇచ్చిన శక్తిని మీరు అవమానపరుస్తూ, దేవుడిని అవమానపరుస్తూ, దేవుడు ఏ పర్పస్తో అయితే మీకు ఒక శక్తి ఇచ్చి ఆ శక్తిని వాడుకొని పరోపకారార్థం ఇదం శరీరం అన్నట్టుగా శరీరానికి కదలికలు ఇచ్చారో, గుండెకి లబ్డప్ కదలికలు ఇచ్చారో, దానిని కాదు అని దేవుడు చేత సృష్టించబడిన ఇంకొక సృష్టముతోటి చేతులు ఆగిపోతాయి, చూపు ఆగిపోతుంది, మాట ఆగిపోతుంది అంటే మీరు ఒప్పుకుంటున్నారే. యద్భావం తద్భవతి, సింపుల్. ఆ ఒప్పుకోవటంలోనే మీకు మీరే నష్టం చేసుకుంటున్నారు అంతే. అది వారి శక్తి కాదు, అది వారి యొక్క బలము కాదు, అది మీ యొక్క బలహీనత. ఎదుటి వారి యొక్క బలము కాదది, మీ యొక్క బలహీనత. సరే, I'm giving a open challenge, public challenge through this platform Secular Shah YouTube channel. The anchor, the host and the guest, I challenge both of you. ఇలానే ఒక ప్రోగ్రాం మరలా పెట్టండి. నాకు అత్యంత బద్ధ శత్రువులు మరియు ఆప్తమిత్రులు అయినటువంటి బాబు గోగినేని గారిని కానీ, జాతీయ స్థాయిలో మూఢ నమ్మకాల నిర్మూలన కోసం మంచి కృషి చేస్తున్నటువంటి డాక్టర్ బైరి నరేష్ గారు కానీ, వారి ఆధ్వర్యంలో మీరు చెయ్యండి, లేదా వారి మీద చేయండి, వారి చేతులు ఆగటం, నోటి మాట ఆగటం చేయండి. వారు కూడా అబద్ధం, మీరే నిజమని వారి అనుచరులు కూడా మీ వైపు వస్తారు, సత్యం వైపు ప్రజలు వస్తారు. సింపుల్ కదా, మనకు కావాల్సిందేంటి? సత్యం కావాలి. సత్యమేవ జయతే. Else if you people are ready, I am ready to come. నేను వస్తాను. నా చెయ్యి ఆపుతారా, నా మాట ఆపుతారా? ఆపండి. నేను నా పని నేను చేస్తాను. అక్కడ నేను ఏం చేయాలో నేను ఏం చేస్తాను, నా పని నేను చేస్తాను. If you can stop it, you stop it.
Right? This the public challenge. ఇది మీరు ఒప్పుకుంటేనే, the guest and the host Shiva Chowdary గారు, రాకేష్ స్వామి గారు, మీరు ఒప్పుకుంటేనే ఈ రెండో ప్రోగ్రాం మీరు చేయాలి. లేదంటే ప్రజలని ప్రలోభ పెట్టకండి. ఈ రాజకీయ నాయకులను, సినిమా హీరోలను ఆకర్షించటం కోసం ఒక మాధ్యమం ద్వారా ఇలా ప్రజలని భయభ్రాంతులు చేసేసి, ఇమోషనల్లీ వాళ్ళని వీక్ చేసి, వాళ్ళ స్పిరిచువల్ క్వశ్చన్స్ని టచ్ చేసి, ప్లీజ్ ఏ విద్య అయినా లోక కళ్యాణము కోసం వాడబడితే సంతోషమే, నేను హర్షిస్తా, నేను స్వాగతిస్తా. కాదు అని వేరే I'm not going to tolerate this one. నేను భరించను, భరించలేను. ఒకటే ఒకటే ఛాలెంజ్, నా అత్యంత మిత్రులు కమ్ బద్ధ శత్రువులు బాబు గోగినారి గారైనా, బాబు గోగినేని గారైనా కానీ, మూఢ మూఢనమ్మకాల నిర్మూలన చేస్తున్నటువంటి జాతీయ స్థాయిలో డాక్టర్ బైరి నరేష్ గారు కానీ, వారి మీద చేయండి పబ్లిక్లో, లైవ్లో వాళ్ళని అడగండి ఆ ఇద్దరిని. మీరు ఒప్పుకుంటున్నారంటే ఎస్, వాళ్ళు ఒప్పుకుంటున్నారని వాళ్ళ శిష్యులకి వాళ్ళ అనుచరులకు కూడా చెప్పండి, వాళ్ళు కూడా మిమ్మల్ని నమ్ముతారు. మీరు ఏ రకమైన రంగు గుడ్డలు వేస్తే అవి ధరిస్తారు, మీ వెనకాల దీక్ష తీసుకుంటారు, నడుస్తారు. ఎల్స్ I am ready, నన్ను పిలవండి, నేను వస్తాను, నేను వస్తాను. అది ప్రయారిటీ ఇచ్చి, ప్రాధాన్యత ఇచ్చి నేను వస్తాను. నేను మీ స్టూడియోలో మీ ముందు మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి నేను వస్తాను, నా పని నేను చేసుకుంటాను. If you can stop me, stop. తర్వాత మాట్లాడుకుందాం మనం ఏదైనా కూడా. One thing I want to tell you, సృష్టికర్త ఒకటే, దేవుడు ఒక్కడే, మిగతాది ప్రతిదీ సృష్టించబడినది. కాకపోతే ప్రతిదానికి ఒక శక్తి అనేది ఆయన ప్రసాదించాడు, ఇచ్చాడు, ఒక పర్పస్ కోసం ఇచ్చాడు. ఒక చిన్న పాము, చిన్న పాము కదులుతూ ఉంటుంది, అది వచ్చి మిమ్మల్ని హిస్ అని చిన్న ముద్దు ఇచ్చిందంటే చాలు, చిన్న పాము ఆరు అడుగులు, ఏడు అడుగులు, ఐదు అడుగుల శరీరాన్ని కూల్చివేస్తుంది. పాముకి ఆ శక్తి ఇచ్చాడు దేవుడు, ఇచ్చాడు దేవుడు ఇచ్చాడు ఆ శక్తి. ఆ పాము నుంచి ఎలా మిమ్మల్ని మీరు రక్షించుకోవాలో, దాన్ని ఎలా మచ్చిక చేసుకోవాలో దేవుడు మీకు జ్ఞానాన్ని, బుద్ధిని కూడా ఇచ్చాడు. బై మిస్టేక్ పొరపాటున ఏదైనా విషయం వస్తే దానికి విరుగుడు ఏంటి, దానికి మందు, అది కూడా భగవంతుడు ఇచ్చాడు. సో ఇక్కడ దేవుడు తన సృష్టిని నడిపించటానికి ప్రతి జీవికి సృష్టించిన, దేవుడు సృష్టించిన ప్రతి జీవికి ఏ శక్తి ఇచ్చాడో ఇచ్చి, మనిషి కంటే ఎక్కువ శక్తి. Yeah, let me tell you, let me clearly tell you, right? So I can prove it from the references from the holy scriptures, ancient scriptures also. And there is a agreement, a contract between God and Satan.
దేవుడికి దెయ్యానికి దేవుడికి దెయ్యానికి మధ్య ఒక డిస్కషన్ జరిగింది, ఒక డిబేట్ జరిగింది, ఒక అగ్రిమెంట్ రాసుకున్నారు, ఇద్దరు సంతకాలు పెట్టుకున్నారు. దేవుడు దెయ్యం ఏమంటాడు అంటే, ఓ దేవుడా, నువ్వు నన్ను సృష్టించావు, ఈ మనిషికి వీళ్ళందరికంటే ముందు నన్ను సృష్టించావు, నన్ను అగ్నితో సృష్టించావు, నాది ఇంకా ఎక్కువ కెపాసిటీ, కానీ ఈ మనిషికి నువ్వు సేవ చేయి, మనిషి ముందు నువ్వు అంటావు అంటే అతను జూనియర్, నేను ఎప్పుడో ఎప్పుడో పుట్టాను, నేను అగ్నితో పుట్టాను, వీడు ఆఫ్టర్ ఆల్ మనిషి, మట్టితో పుట్టించావు వీడిని, నా జూనియర్. ఎక్కడైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ ఆఫీస్లోనైనా ఏ స్థలంలోనైనా any work place any place junior senior అనే మాట వచ్చింది అంటే నాకు ఆ సినిమా గుర్తొస్తుంది, ఖడ్గం ఖడ్గం పృథ్వీరాజ్ గారి డైలాగ్, థర్టీ ఇయర్స్ ఇండస్ట్రీ ఇక్కడ. సో ఎప్పుడైతే ఆ సీనియర్ అనే మాట వచ్చిందో అది సింపుల్, మానవుడి కంటే ముందు పుట్టించబడినటువంటి దెయ్యం కూడా దేవుడితో అట్లాగే ఆర్గ్యూ చేస్తుంది, ఆర్గ్యూ. సో ఎవరైతే ఏ ఏంజల్స్ అయితే దేవుడు చెప్పిన మాటని ఒబే చేసి okay we will be assisting the human beings as per your order, as per your command, దేవుడా నువ్వు చెప్పినట్లుగానే నువ్వు ఇష్టపడుతున్న, నువ్వు నీ చేత్తో మట్టితో తయారు చేసి నువ్వు నీ గాలిని వాళ్ళతో ఊదిలి ఊది వాళ్ళకి కదలికలనిచ్చిన ఆ మనుషులకి నేను సహాయ సేవగా ఉంటాను, I will work as an assistant అని ఎవరైతే ఏంజల్స్ ఉన్నారో వాళ్ళని దేవదూతలు, దేవాలు, దైవత్వాలు అంటాము. సుర సురజాతి. సో క్షీరమద మొద క్షార క్షీరమదర సాగర సాగర మదనం, రైట్? క్షీర సాగర మదనం. I'm not able to utter it properly. In that Sura and Asura batch is there, right? Same అంతే. కానీ ఎవరైతే నేను సీనియర్ని, నాకు ముందు పుట్టించావు, వాళ్ళు జూనియర్, వాళ్ళ ముందు నేను తలదించి వాళ్ళకి అసిస్టెంట్గా ఉండేదాన్ని దేవుడితో ఆర్గ్యుమెంట్ ఆర్గ్యుమెంట్ దేవుడితోటి ఆర్గ్యుమెంట్ క్వశ్చనింగ్ చేశారో వాళ్ళు అసురులు, రాక్షసులు, దయ్యాలు. సో అప్పుడు ఆ దై దేవుడు లీడర్, గ్యాంగ్ లీడర్ ఏమన్నాడంటే, నువ్వు నాకు ఇచ్చిన శక్తితోటి నేను నీకు ఇష్టమైనటువంటి మనుషుల్ని ఇబ్బంది పెడతాను. సో దేవుడు కాదంటాడా? దేవుడే ఇచ్చాడు శక్తి, కాదంటాడు. దేవుడు అంటాడు, true, you are true, you are always right. ఎవరిని? దెయ్యం చెప్పిన మాటని సత్యం అంటున్నాడు. కాకపోతే ఒక కామ పెట్టాడు. ఎంతకాలం ఎంతకాలం అయితే ఇట్లాగే ఈ ఇంటర్వ్యూలో శివ చౌదరి గారు అన్నారు, అవునా మాట పడిపోతుందా, చేతులు పడిపోతాయా, అయితే మళ్ళీ వస్తుందా అన్నంత వరకు ఉన్నంత వరకే ఆ ఎక్స్టర్నల్ ఫోర్స్ యొక్క పవర్ మీ మీద పనిచేస్తుంది. కానీ ఎప్పుడైతే వీటన్నిటికంటే వీటన్నిటిని సృష్టించినవాడు ఒక్కడు, ఇవన్నీ కూడా ఆయన కిందనే ఉన్నాయి అని ఎప్పుడైతే అతని వైపు చేతులు ఇచ్చి శరణం త్వమేవ శరణం త్వమేవ శరణం పహిమం పహిమం ఔజు బిల్లాహి మినిష్ షైతాన్ని రజీం. ఈవెన్ మేము మసీదులోకి ఎంటర్ అయ్యేటప్పుడు కూడా మేము అంటాం ఔజు బిల్లాహి మినిష్ షైతాన్ని రజీం. సో సాతాను దెయ్యం నుంచి మమ్మల్ని కాపాడు.
సాతాను చేసే వేషాల నుంచి మమ్మల్ని కాపాడు అనేసి. ఎప్పుడైతే మానవుడు తెలుసుకొని ఈ ఇది దేవుడిచ్చిన శక్తే, పాముకి కాటేయటం అని దేవుడిచ్చిన శక్తే, పక్షులకి ఎగరమని దేవుడిచ్చిన శక్తే. కానీ మనం ఎగరగలమా పక్షులాగా? అంత కెపాసిటీ మనకి లేదు. దేవుడు వాటికి ఇచ్చాడు, కానీ మనం ఒకటి ఇచ్చాడు. ఈ రెండు చెవులకి మధ్య ఒకటైతే ఇచ్చాడు, దానితోటైతే కొంచెం ఆవిష్కరించగలుగుతాం. ఒక విమానాన్ని కనుగొన్నాం, పక్షుల్లాగా మనం ఎగరగలుగుతున్నాము, గుర్రంలాగా అంతే స్పీడ్తో మనం ప్రయాణించగలుగుతున్నాము. Whatever the means. Yes sir. ఎప్పుడైతే మనిషి ఆ ఎక్స్టర్నల్ ఫోర్స్కి భయపడకుండా, ఇది దేవుడు సృష్టించిందే, నన్ను పుట్టించినోడు, నాలో ఊపిరి ఊదినోడు భగవంతుడు, సృష్టికర్త, సర్వ సృష్టికర్త, సర్వేశ్వరుడు. ఏదైతే మనకు తెలుసో, మన కళ్ళకి తెలుసో, లేదంటే నాసా వాళ్ళకు ఉన్నటువంటి వెబ్ టెలిస్కోప్కి తెలుసో, దానికి ముందు ఏముంది, వెనకాల ఎంతవరకు చూస్తున్నామో దాని వెనకాల ఏముంది, ఆలిముల్ గైబ్ అంటాం, the hidden knowledge, right? Immanuel Kant అని ఒక philosopher, scientist, Immanuel Kant, Google చేయండి, ఏ జర్మన్ ఫిలాసఫర్. ఆయన అంటాడు, నామినా ఫినామినా రెండు కనిపించలే కనిపించనివి కానీ ఉన్నవని నమ్ముకుంటున్నాం, ఉన్నవే లేవో తెలియదు, గ్యారంటీ లేదు. అలాంటి ఒక కేటగిరీ పెట్టాడు. కంటికి కనిపించేదని ఒక కేటగిరీ పెట్టాడు. సో కంటికి కనిపించని ఆ కేటగిరీ చాలా ఉంది, చాలా ఉంది. సో ఆ జ్ఞానం కోసమే కదా ఈ ఋషులు తపస్సులు చేసేది, చిల్లాలు, దీక్షలు, మండలాలు ఎందుకు చేస్తున్నారు? ఆ జ్ఞానం కోసమే కదా. సో జ్ఞానం అనేది రెండు రకాలు ఉంటుంది. పబ్లిక్, అందరికీ జనరల్గా ఇచ్చేటటువంటిది, సో దాంతో సేఫ్, ఎవరికి ప్రాబ్లం లేదు. తర్వాత ఓన్లీ ఏ సెలెక్టెడ్ పీపుల్, దేవుడు ఎవరైతే సెలెక్ట్ చేసుకుంటాడో, కొంతమందిని మాత్రమే సెలెక్ట్ చేసుకుంటాడో ఒక పని కోసం, ఏ పర్పస్ కోసం, వాళ్ళకి ప్రైవేట్గా చెప్తాడో, అవి private matters, very private. So దేవుడితో మీకు రెండు రిలేషన్స్ ఉంటాయి, పబ్లిక్ రిలేషన్స్, సో మిగతా వాళ్ళందరితో పాటు కలిసి మీరు దేవుడిని ఆరాధిస్తారు, అదొక రిలేషన్షిప్. తర్వాత రూమ్ని క్లోజ్ చేసేసుకొని, కంప్లీట్ క్లోజ్డ్, లాకప్ లాకప్ చేసుకొని. వనవాసం అంటే ఏంటి? రాముడు వనవాసం చేశాడు, పాండవులు వనవాసం చేశారంటే ఏంటి? కంప్లీట్ క్లోజ్, బయట సర్క్యూట్కి, ఈ డిస్ట్రాక్షన్స్కి, ఈ సోషల్ మీడియాకి. సో పాండవులకి కానీ రాముడికి కానీ ఆ సోషల్ మీడియా నుంచి ఆ డిస్ట్రాక్షన్ కలగకుండా ఉండటం కోసమే కదా క్లోజ్డ్ ఒక ఒక ఏరియా, ఒక ఎన్వైర్న్మెంట్ ఎన్వైర్న్మెంట్ పెట్టింది. సో మీ జీవితంలో కూడా మీ ఫ్రెండ్స్ నుంచి కట్ ఆఫ్ అయిపోయింది, రిలేటివ్స్ నుంచి కట్ ఆఫ్ అయిపోయింది అంటే గుడ్, మంచి కోసమే. దేవుడు చాలా మిమ్మల్ని దగ్గరగా తీసుకోవాలని ఎన్నో కష్టాలు పెడతాడు. ఎందుకు అంటే దాని నుంచి ఒక సొల్యూషన్ మీరు వెతుక్కొని ఆ సొల్యూషన్ని పది మందికి మీరు చెప్తారు అని. Necessity is the mother of invention, చాలాసార్లు చెప్పాను. Necessity is the mother of invention. ఆ నెసెసిటీ, ఆ ఛాలెంజెస్, ఆ ప్రాబ్లమ్స్ మీకు ఎందుకు ఇస్తాడు? You have to find out solutions with something that is lying between both of your ears. ఈ రెండు చెవుల మధ్య ఏదో ఉంది లోపల, దాన్ని ఉపయోగించి కేవలం మనహ ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయోహ, మనహ ఏవ మనుష్యాణం. సో మైండ్ అనేటటువంటి ఒక ఇంగ్రీడియంట్ దేవ్ కేవుడు దేవుడు కేవలం మనుషుల్ని ఇష్టపడే మనుషులకి ఇచ్చాడు. దాన్ని ఉపయోగించాలి, పది మందికి ఉపయోగపడేటట్టు ఉండాలి. అండ్ ఎస్పెషల్లీ ఈ ఈ ప్రైవేట్ రిలేషన్షిప్, దేవుడితో మీరు ఎప్పుడైతే ప్రైవేట్ కనెక్షన్ పెట్టుకున్నారో మీకంటూ కొన్ని వస్తాయి. ఇంట్యూషన్స్ అనండి, సిక్స్త్ సెన్స్ అనండి, సెవెంత్ సెన్స్ అనండి, రెవల్యూషన్స్ అనండి, ఆలిముల్ గైబు అంటే మిగతా వాళ్ళకి తెలియని జ్ఞానం, కనిపించని దాని యొక్క జ్ఞానం, రైట్, అంతరార్థం. ఈవెన్ స్క్రిప్చర్స్ కూడా ఉన్నాయి మీకు చాలా, భగవద్గీత, వేద, ఖురాన్, స్క్రిప్చర్స్. ఆ స్క్రిప్చర్స్ మీరు పైకి చదివేది జస్ట్ అది లాంగ్వేజ్, అది కాదు. దాని లోపలికి వెళ్ళి మునిగితే అంతరార్థం ఉంటుంది. జిడ్డు కృష్ణమూర్తి గారు ఆయనకి ఆ రెవల్యూషన్స్ రావడానికి ముందు భగవద్గీత చాలాసార్లు చదివారు, చదివారు అంతే. కానీ రెవల్యూషన్ స్టార్ట్ అయిన తర్వాతనే what the Bhagavad Gita he could enjoy it. So మీరు ఈ ఉపాసన శక్తులు ఏదైతే వస్తూ ఉంటాయో దాన్ని మంచిగా వాడండి, రైట్? సో పబ్లిక్ ఎంతో అంతే ఉంచండి. మీరు ప్రైవేట్గా పబ్లిక్కి మంచి కోసం, లోక కళ్యాణం కోసం ఏం పూజలు చేస్తారో, ఏం ప్రార్థనలు చేస్తారో చెయ్యండి, సంతోషం. కానీ ప్రొహిబిటెడ్ థింగ్స్ ఉంటాయి, పబ్లిక్కి చెప్పకుండా ఉండాల్సినవి కొన్ని ఉంటాయి, రైట్? ఎవరైనా మీ నేర్చుకోవాలంటే ప్రైవేట్గా మీరు శిష్యులు తయారు చేసుకోండి, వాళ్ళు టెస్ట్ చేయండి. మీ దగ్గర విద్య నేర్చుకున్నాక వాళ్ళు సమాజానికి మంచి చేస్తారని మీకు అనుకున్నప్పుడు, మీకు అనిపించినప్పుడు, నిర్ధారణ అయినప్పుడు వాళ్ళకి శిష్యరకం ఇవ్వండి, నేర్పించండి, that's okay. కానీ ప్లీజ్ చేయండి. యాక్చువల్గా నాది మీ మీ ఫీల్డ్ కాదు, మీ ఏరియా కాదు. నాకు ఒక సాఫ్ట్వేర్ రంగం ఉంది, సాఫ్ట్వేర్లో ట్రైనింగ్స్ ఇచ్చుకుంటాను, political, non political, motivational trainings ఇచ్చుకుంటాను. Energy spiritual హీలింగ్కి వస్తే ఏదో దేవుడి దయ వల్ల ఏదైతే నాకు కొంచెం జ్ఞానం ఉందో దాంతో రేకీ హీలింగ్ నేను బాగా దాన్ని విశ్వసిస్తాను కాబట్టి రేకీ హీలింగ్ మిగతాయి చూశాను కానీ నాకు కాదు. రేకీ హీలింగ్ ఏంటంటే పాజిటివ్ మాత్రమే దానికి తెలుసు. అది జపనీస్ నుంచి వచ్చిన విధానం, యోగానే, మళ్ళీ బేసిక్ యోగానే, కానీ దాంట్లో కొంత మంత్రం ఉంటుంది, యంత్రం ఉంటుంది, దాంట్లో మంచి లోకానికి మంచి చేస్తుంది. సో దాన్ని ప్రమోట్ చేస్తాను, నేను పర్సనల్గా ప్రాక్టీస్ చేస్తాను, వేరే వాళ్ళకి హీలింగ్ ఇస్తాను, హీలింగ్ నేర్పిస్తాను. ఇది కానీ నాది మీ లోకం కాదు. సో నాకు అంత మెచ్యూరిటీ కూడా లేదు మీ లోకం గురించి, మీ ఫీల్డ్ గురించి. బట్ నాతో ఇంకా వద్దు, నా మీకు చెప్పే అర్హత ఉందో లేదో నాకు తెలియదు, కాబట్టి నాతో చెప్పించుకునే అవకాశం నాకు ఇవ్వకండి మీరు. సో ఫైనల్గా టు క్లోజ్, శివా చౌదరి గారు, మీరు ఖచ్చితంగా నా సవాల్ని స్వీకరించాల్సిందే. మీరు హోస్ట్గా, రాకేష్ స్వామి గారు గెస్ట్గా, రైట్, పిలవండి. బాబు గోగినాని గారినైనా కానీ, బైరి డాక్టర్ బైరి నరేష్ గారినైనా కానీ, వాళ్ళ చెయ్యి కదలకుండా చేయండి, వాళ్ళ మాట కదలకుండా చేయండి, రైట్? ఎల్స్ కాల్ మీ, నేను వస్తాను. మీరు ఎక్కడ రమ్మంటే అక్కడికి వస్తాను, ఎక్కడికి రమ్మంటే అక్కడికి నేను వస్తాను. నేను నా పని చేసుకుంటాను, మీరు నన్ను ఆపి ప్రజలకు చూపించండి, తర్వాత మాట్లాడుకుందాం.
ఇది చేయకుండా మీరు రెండు ప్రోగ్రామ్ చేశారంటే you are not into ethics.